లక్ష్మీదేవి కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయని స్వయంగా లక్ష్మీదేవి తెలియజేసింది. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరం ఇచ్చిందట. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారంలో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాలు పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తానని స్వయంగా లక్ష్మీదేవి వివరించింది. ఇంతటి పవిత్రమైన మాసంలో లక్ష్మీదేవి అవతరించిన కథను ఒకసారి వింటే సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పుట్టుక గురించి తెలుసుకోవాలంటే, ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దుర్వాస మహర్షి తారసపడతాడు. అల్లంత దూరాన ఇంద్రుని చూసిన దుర్వాసుడు అమరావతి అధిపతికి గౌరవ సూచికంగా తన మెడలోని దండని ఇస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినది ఎవరన్నా విషయాన్ని పట్టించుకోకుండా కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటు ఇటు ఆడిస్తున్న ఏనుగు దండను కిందికి విసిరేసింది. కాళ్లతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపానికి ఉద్రిక్తుడయి, ఓ ఇంద్రా, మితిమించిన అహంకారం గర్వాతిశయాలతో ప్రవర్తించిన నువ్వు ఈ భోగభాగ్యాలన్నీ వీడిపోతాయి అని శపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగడంతో దుర్వాసముని క్షమించమంటూ వేడుకున్నాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వవైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. బలి నాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుణ్ణి అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తానని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్లి విష్ణుమూర్తి చెబుతాడని బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు.
అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తి చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విన్న విష్ణుమూర్తి రాక్షసుల సాయంతో పాలసముద్రాన్ని చిలికి అందులోనుంచి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని అంటాడు. మందర పర్వతం వాసుకితో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందర పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అనంతరం పాలసముద్రం నుండి ఎన్నో రకాలైన జీవులు వస్తువులు వెలువడుతాయి. అప్పుడే ఓ యువతీ కళ్ళు చెదిరే అందంతో అందెల మృదు మధుర రవలులతో చేతిలో కలువల మాలతో ఉదయిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి నన్ను సిగ్గులతో ఆయన సరసన నిలబడుతుంది. అలా క్షీరసాగ మదనం నుంచి జన్మించిన లక్ష్మీదేవి దుష్టశిక్షణార్థం మహావిష్ణువు ఎత్తిన అవతారాలన్నింటిలోనూ ఆయన సరసనే ఉంటుంది. లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదనేది జగమెరిగిన సత్యమే. గర్విష్ఠులు, ఈర్ష్య, ద్వేషం ఉన్నవారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదు. అనగనగా ఓ గ్రామంలో సుదర్శనుడు సుశీల అనే పేద దంపతులు ఉండేవారు. వారి ఇల్లు చిన్న మట్టి గోడలతోనూ గడ్డి కప్పుతోన ఉండేది. ఇంట్లో విలువైన వస్తువులు ఏమీ లేవు. ఒక మట్టి దీపం, చినిగిపోయిన చాపలు, పాత ఇత్తడి పాత్రలు, అలాగే మరికొన్ని విరిగిపోయిన వస్తువులు. ఎలా వారి జీవితం కటిక దరిద్రంతో ఉండేది. మూడు పూటలా తినడానికి సరిగ్గా తిండి కూడా లభించేది కాదు. సుదర్శనుడు రోజు కూలి పని చేసేవాడు. అయినా సరే రెండు పూటలా అన్నం దొరకడం కష్టం. సుశీల మాత్రం ఎంతో కష్టంలో ఉన్న లక్ష్మీదేవిని పూజించడం మాత్రం వదలలేదు. ఇంటి ముందు ఒక చిన్న తులసి మొక్క పెంచేది. రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఆ తులసి మొక్కకు నీళ్లు పోసి దీపాన్ని వెలిగించి ప్రార్థించేది. తల్లి లక్ష్మీదేవి, మా బాధలు చూడు తల్లి, ఏ జన్మలో ఏ పాపం చేశామో కూడా మాకు తెలియట్లేదు. ఈ జన్మలో కటిక పేదరికం అనుభవిస్తున్నాము, మమ్మల్ని అనుగ్రహించు. దీన్ని కష్టాలు వచ్చినా సరే నీ పాదాలు వదలను అని కన్నీళ్లతో ప్రతిరోజు ప్రార్థించేది. ఇంతలో మార్గశిర మాసం వచ్చింది. సుశీల ఎప్పటిలాగానే తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి తడి బట్టలతోనే తులసి కోట దగ్గరకు వచ్చి ఆ రోజు ఏదో తెలియని ఓ గొప్ప భక్తి తన హృదయంలో పొంగుతుంది. కళ్లలో నీళ్లు ఆగటం లేదు. అమ్మ మహాలక్ష్మీదేవి, ఈ మార్గశిర మాసం నీకు ప్రీతికరమైనది. నేను పేదదాన్ని, నీకు గొప్ప పూజలు అయితే చేయలేను, కానీ నా హృదయమే నీకు అర్పిస్తున్నాను తల్లి అనే గొంతు పెగుల్చుకొని ప్రార్థించింది.
హఠాత్తుగా తులసి కోట వెనుక ఓ ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు క్రమంగా పెరిగి బంగారం రంగు కాంతి కిరణాలు నలువైపులా వ్యాపించాయి. గాలిలో మల్లెలు పరిమళాలు, గంధపు వాసన వచ్చింది. ఇక సుశీల భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడే దివ్యమైన స్త్రీ స్వరం వినిపించింది. భయపడకు సుశీల, కళ్ళు తెరువు అంది. ఆ మాటలు విన్న సుశీల నెమ్మదిగా కళ్ళు తెరిచింది. తన ఎదురుగా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి నిలబడి ఉంది. ఎర్రని పట్టుచీర, బంగారం నగలు, నాలుగు చేతులలోనూ పద్మాలు, అభయ వరద ముద్రలు, తన చుట్టూ బంగారం కాంతి వలయం, పాదాల కింద వికసించినటువంటి ఒక తామర పువ్వు. ఆమె చిరునవ్వు చూస్తే ఎన్ని కష్టాలైనా మర్చిపోయేలా ఉంది. ఆ దివ్యమైన రూపాన్ని చూసి సుశీల మైమరిచిపోయింది. కాళ్ళు చేతులు వణికాయి. నేలపైన పడి సాష్టాంగ నమస్కారం చేసింది. లే బిడ్డని లక్ష్మీదేవి ఆప్యాయంగా పిలిచింది. నీ భక్తికి నేను మెచ్చాను. ఎంత దరిద్రంలో ఉన్నా సరే ఒక రోజు కూడా పూజ మానలేదు. తులసిని సేవించావు, నా పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇలాంటి భక్తులు నాకు చాలా ఇష్టం అంది. సుశీల కన్నీళ్లుతో అడిగింది, అమ్మ, నేను ఏ పుణ్యం చేశానని నువ్వు నాకు సాక్షాత్కరించావు? నేను అర్హురాలను కాను తల్లి అంది. లక్ష్మీదేవి చిరునవ్వుతో చెప్పింది, బిడ్డ, భక్తికి ధనం అవసరం లేదు. స్వచ్ఛమైన హృదయం, నిష్కల్మషమైన ప్రేమ ఉంటే చాలు. అన్నిటికంటే ముఖ్య భక్తి ఉంటే చాలు. అవి నీలో ఉన్నాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో నీకు ఒక వ్రతం చెప్తాను. దాన్ని నువ్వు నిష్టగా చేస్తే నీ దరిద్రం తొలగిపోతుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుతుంది, నీ ఇల్లు సకల శుభాలతో నిండిపోతుంది అని లక్ష్మీదేవి చెప్పింది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వ్రతం చాలా సులభమైనది, కానీ భక్తితో చేయాలి. మొదటిది, ప్రతి గురువారం తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఉన్నంతలోనే ఆడంబరాలు ఏమీ అవసరం లేదు. రెండవది, తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి పసుపు కుంకుమ పువ్వులతో పూజించు. ఇక మూడవది, నీకు ఉన్నంతలోని ఐదుగురు ముత్తైదువులని పిలిచి వారికి తాంబూలం ఇవ్వు. నాలుగవది, ఆ గురువారం రోజున పాలు, పెరుగు, అన్నం వీటిని నైవేద్యంగా పెట్టు. ఉపవాసం ఉండగలిగితే ఉండు, లేకపోతే సాత్వికమైన భోజనాన్ని చేయు. ఐదవది, ఇలా 4 గురువారాలు పూర్తయిన తర్వాత ఉద్యాపన చెయ్యి. పేదలకు దానం చెయ్యి. ఈ రకాన్ని శ్రద్ధగా చేసిన వారికి నేను తప్పక అనుగ్రహిస్తాను. ఇక సుశీల ఆనందంతో అంతే తల్లి, నీ మాటలు తప్పకుండా శిరసా వహిస్తాను అని చెప్పింది. లక్ష్మీదేవి తన తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి అంతలోనే ఆ దివ్యమైన రూపం ఒకసారిగా మాయమైంది.
కానీ గాలిలో ఆ సుగంధ పరిమళాలు మాత్రం చాలాసేపు అలానే ఉండిపోయాయి. అప్పుడే సుశీల భర్త సుదర్శనుడు అని అక్కడికి వచ్చాడు. భార్య ముఖంలో వింత తేజస్సు చూశాడు. ఏమైంది, ఎందుకంత సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. ఇక సుశీల జరిగిందంతా చెప్పింది. మొదట సుదర్శనుడు తన భార్య మాటను నమ్మలేదు. కాని తులసి కోట దగ్గర ఇంకా మిగిలి ఉన్నటువంటి ఆ దివ్య పరిమళాన్ని తాను గ్రహించాడు. అక్కడే ఉన్నటువంటి ఆ తులసి మొక్క వెనుక కాస్త ప్రకాశాన్ని చూశాడు. తన మాటను నమ్మాడు. సుశీల, నీ మాటల పైన నాకు పూర్తి నమ్మకం ఉంది, మనం ఖచ్చితంగా ఈ మతాన్ని చేద్దాం అని అన్నాడు. అంతలో మార్గశిర మాసం మొదటి గురువారం వచ్చింది. సుశీల తెల్లవారుజామునే 3 గంటలకే లేచింది. చన్నీళ్లతో తలస్నానం చేసింది. తన దగ్గర ఉన్న ఒకే ఒక మంచి చీర కట్టుకుంది. తులసి కోట శుభ్రంగా అలంకరించింది. మట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించింది. పసుపు కుంకుమలతో పూజించింది. ఈరోజు అమ్మ చెప్పినట్టుగా మత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి, కాని ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదే అని బాధపడింది. ఇంతలో హఠాత్తుగా ఇంటి ముందు ఏదో పెద్ద శబ్దం వచ్చింది. బయటకు వెళ్ళి చూడగా ఒక బండిలో బియ్యం పప్పులు, పళ్ళు, కొబ్బరికాయలు, అరటి పండ్లు, పసుపు కుంకుమలు, తాంబూలాలు అన్నీ ఉన్నాయి. బండి తోలే వ్యక్తి చెప్పాడు, అమ్మ మా యజమాని గారు పేరు చెప్పొద్దని చెప్పారు, ఇవన్నీ మీకు బహుమతిగా పంపారు. ఇక సుశీల కళ్లల్లో ఆనంద భాష్పాలు. అమ్మ లక్ష్మీదేవి నువ్వే కదా పంపించి ఉంటావు అని మనసులో అనుకుంది. ఈరోజు 5 ముత్తైదువులను పిలిచింది. వారికి తాంబూలం వాయనం ఇచ్చింది. లక్ష్మీదేవి గురించి అందరికీ చెప్పింది. మొదటి లక్ష్మీవారాన్ని పూర్తి చేసింది. ఇక రెండవ గురువారం వచ్చింది. ఈసారి సుదర్శనుడికి పొలంలో పనిచేస్తూ ఉండగా హఠాత్తుగా నేలలో ఏదో తగిలింది. అక్కడ తవి చూస్తే ఒక పెద్ద పాత రాగి కుండ. దాని లోపల చాలా బంగారం మాన్యాలతో నిండి ఉంది. ఇది కూడా లక్ష్మీదేవి అనుగ్రహమే అని సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు చూపించాడు. సుశీల చాలా సంతోషించింది. దేవి అనుగ్రహానికి తాను ఎంతగానో పొంగిపోయింది. ఆ డబ్బుతో వారి ఇల్లు బాగు చేసుకున్నారు, మంచి బట్టలు కొనుకున్నారు. కానీ వారిలో ఎటువంటి గర్వం రాలేదు, భక్తి మాత్రమే పెరిగింది. ఆ గురువారం 10 మంది ముత్తైదువులను పిలిచింది. అందరికీ పూజ సామాగ్రి తాంబూలం ఇచ్చింది. లక్ష్మీదేవి గురించి చెప్పింది. ఇలా రెండవ గురువారం కూడా పూర్తి చేసింది. ఇక మూడవ గురువారం నాటికి సుశీలకు ఒక మంచి వార్త అందింది. తను గర్భవతి అన్న విషయానికి తెలిసింది. అమ్మ నీ కరుణకు అంతం లేదు అని సాష్టాంగ నమస్కారం చేసింది. ఈరోజు పూజ మరింత భక్తిగా చేసి 20 మంది ముత్తైదువులను పిలిచి అందరికీ చీరలు తాంబూలాలు ఇచ్చింది.
గ్రామంలోని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ పేద దంపతులకు ఇంత మార్పు ఎలా వచ్చింది అని అడిగారు. ఇక ఎటువంటి గర్వం కూడా లేకుండా అందరికీ వినయంగా సుశీల ఈ విధంగా చెప్పింది. ఇదంతా మహాలక్ష్మీదేవి అనుగ్రహం, మార్గశిర మాసం వ్రత కథ మహిమ అని చెప్పింది. ఇంతలో నాలుగో గురువారం కూడా వచ్చింది. నాలుగవ గురువారం నాడు ఈరోజు ఉదయం సుదర్శనుడికి ఓవర్తకుడు కబురు పంపాడు. మీ పొలంలో ఉన్నటువంటి మట్టి చాలా నాణ్యమైనది. మేము కుమ్మరి పాత్రలో తయారు చేయడానికి కొనాలి అనుకుంటున్నాం. మంచి ధర ఇస్తాము అన్నాడు. ఆ మట్టి అమ్మకంతో మంచి సొమ్ము వచ్చింది. ఆ డబ్బుతో మళ్లీ కొత్త పొలాన్ని కొన్నారు. మంచి ఇల్లు కూడా కట్టించుకున్నారు. నాలుగవ గురువారం ఆ పూజ చాలా ఘనంగా జరిగింది. ఈసారి 100 మంది ముత్తైదువులు పిలిచి అందరికీ భోజనం పెట్టారు. చీరలు ఉన్నంతలోనే నగలు వాటిని బహుమతిగా ఇచ్చారు. 4 గురువారాలు పూర్తయ్యాయి. ఉద్యాపన చేశారు. సుశీల 9 రకాల ధాన్యాలతో కలిసం నింపింది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని పసుపు కుంకుమలతో అలంకరించింది. పంచామృతాలతో అభిషేకం చేసింది. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేసింది. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చారు. అనాథ పిల్లలకు బట్టలు పంపారు. అమ్మ లక్ష్మీదేవి, నీ వల్లే నా జీవితం పూర్తిగా మారిపోయింది. ఈ వ్రతం అందరికీ చెప్తాను, మీ మహిమ లోకమంతా తెలియజేస్తాను అని సుశీల మనసులో నిశ్చయించుకుంది. అలా ఒక సంవత్సరం గడిచింది. సుశీలకు అందమైన కొడుకు పుట్టాడు. అతనికి శ్రీనివాసులు అని పేరు పెట్టారు. వారి ఇల్లు ధనలక్ష్మి, దాన్ని లక్ష్మీ, సంతాన లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇలా అన్ని లక్ష్ములకు నిలయం అయింది. ఇంటి ముందు ఉన్న తులసి కోట ఇప్పుడు ఓ పెద్ద తులసి వనంగా మారింది. రోజు ఎంతో మంది భక్తులు వచ్చి పూజ చేస్తారు. సుశీల ప్రతి మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలలో వ్రతం చేసుకుంటుంది. గ్రామంలోని మహిళలందరికీ లక్ష్మీదేవి గురించి చెప్తుంది. పేదలకు సహాయం చేస్తూ రోజురోజుకీ లక్ష్మీదేవి అనుగ్రహంతో సుశీల అదృష్టవంతురాలు, పుణ్యస్త్రీగా మిగిలిపోయింది. ఇది లక్ష్మీదేవి వ్రతం యొక్క మహిమ. ఈ మార్గశిర మాసం నాడు లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, లేదా ఎవరైతే కథను పూర్తిగా వింటారో, లేక చదువుతారో వారి ఇంట్లో దరిద్రం తొలగిపోతుంది, సంపద వరిస్తుంది, సంతానం కలుగుతుంది, గృహంలో శాంతి సౌభాగ్యాలు నెలకొంటాయి.